Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొరియన్ పొటాటో స్నాక్స్ recipe అండి. మనం చాలా ఈజీగా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కొరియన్ రెసిపీ అండి. మనం సాయంత్రం టైంలో అయినా మార్నింగ్ టైంలో అయినా బ్రేక్ఫాస్ట్ లాగా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం నేను మీడియం సైజువి ఒక 2 ఆలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. పైన పొట్టు తీసేసి ఇలా కట్ చేసుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి సగం వరకు వాటర్ వేసేసి ఈ కట్ చేసిన ఆలుని అందులో వేసేసి ఉడికించుకోండి. ఇవి కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతుందండి. కుక్కర్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు, కానీ మరీ సాఫ్ట్ మెత్తగా అయిపోతే బాగుండదు కాబట్టి నేను బౌల్లో వేసి ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఇలా మ్యాష్ చేసేసి దీంట్లోకి ఒక పావు చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ అండి, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండండి, ఒకేసారి వేయకండి కార్న్ఫ్లోర్ని. ఎంత పడుతుందో చూసుకొని పిండి ముద్దలాగా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఇలా తడిపి పెట్టేసుకోండి. ఇలా ముద్దలాగా అయిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం మందంగా ఇలా ప్రెస్ చేసుకోండి. మిగతా పిండిని మొత్తం ఇలాగే ప్రెస్ చేసుకున్న తర్వాత ఏదైనా బాటిల్కి కొంచెం లోపల సైడ్ ఆయిల్ అంటేటట్టు అంటించుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేయండి. అలా అయితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, సేమ్ మష్రూమ్స్ లాగానే వచ్చేస్తాయి. అన్నింటినీ కూడా ఇలాగే రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన మళ్ళీ బౌల్ పెట్టేసి దాంట్లోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసి అవి మరుగుతున్నప్పుడు దాంట్లోకి ఒక పావు చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా అందులో వేసేయండి. అవి వేసినప్పుడు లాస్ట్కి వెళ్ళిపోతాయి, అడుక్కు వెళ్ళిపోయాయి కదా. వాటర్ మరుగుతున్నప్పుడు ఉడికిన తర్వాత అవి ఇలా పైనకు వచ్చేస్తాయి. ఇలా పైనకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసుకోండి. అది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువేం పట్టదండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు ఓన్లీ వెల్లుల్లి వేసుకున్నా పర్లేదు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ 1 స్పూన్, మిరియాల పొడి ఒక పావు చెంచా వేసుకోండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా మష్రూమ్స్, వీటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక సగం చెంచా వరకు కారం వేసుకొని ఒక పావు చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోండి. తర్వాత టమాటా సాస్ కూడా 1 స్పూన్ వరకు వేసుకోండి.
ఇప్పుడు చాట్ మసాలా ఒక పావు చెంచా ఇలా వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా టాస్ చేస్తూ ఉండండి. స్పూన్ పెట్టి ఏం కలపకండి, ఓన్లీ ఇలా అనేసేయండి. మొత్తం ఒక 2 మినిట్స్ వరకు దీన్ని ఇలాగే హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. Korean potato snacks recipe ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.